హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకోసం ఆస్కార్ గెలిచిన emotional short film The Silent Child story తీసుకొచ్చాను. వినలేని ఒక చిన్నారి హృదయ కథ అనమాట. చూస్తే కన్ఫామ్గా ఎమోషనల్ అయిపోతారు. మరి ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీ మొదలవుతుంది లిప్సీ అనే చిన్నారితో. చాలా క్యూట్గా ఉంటుంది. షాకింగ్ సీక్రెట్ ఏంటంటే ఆ చిన్నారికి సరిగ్గా వినిపించదు. అంటే ఎవరు మాట్లాడినా వినలేరు అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా ఆమెతో మాట్లాడరు. లిప్సీ తల్లి చాలా బిజీగా ఉంటుంది. సొసైటీ వర్క్ అని, ఆఫీస్ వర్క్ అని అటు ఇటు తిరుగుతూ చాలా బిజీగా ఉండే ఉండే వాళ్ళ మదర్ అనమాట. లిప్సీని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. ఎవరు ఆమెతో ప్రాపర్గా మాట్లాడరని మీరు కూడా గమనిస్తారు. అయితే ఒకరోజు జోయన్ అనే సోషల్ వర్కర్ లిప్సీకి హెల్ప్ చేయడానికి వస్తుంది. జోయన్ చాలా పేషెంట్గా ఉంటుందన్నమాట. మొదట ఈ లిప్సీ చిన్నారిని కంఫర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే లిప్సీ సైలెంట్గానే ఉంటుంది. కానీ జోయన్ నెమ్మదిగా లిప్సీకి Sign language నేర్పడం స్టార్ట్ చేస్తుంది. ఒక సీన్లో జోయన్ సింపుల్గా నీ పేరు లిప్సీ అని సైన్తో చూపిస్తుంది. లిప్సీ షాక్ అవుతుంది. ఎవరైనా తనతో మొదటిసారి మాట్లాడినట్టు ఫీల్ అవుతుందన్నమాట. ఆమె చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఆ సీన్ చూడగానే మనకి కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుంది. కొన్ని రోజులు అలా గడిచిపోతూ ఉంటాయి. అయితే మనకి ఒక సీన్లో చూపిస్తారు, లిప్సీ వాళ్ళ పేరెంట్స్తో ఒక డైనింగ్ హాల్ మీద తింటూ ఉంటుంది. అయితే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళిద్దరు పిల్లలతో కలిసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. కానీ లిప్సీ వాళ్ళని చూస్తూ మాట్లాడడానికి ట్రై చేసినా తను మాట్లాడలేదు కాబట్టి ఏదో ఒక తెలియని ఒక బాధ తన ఐస్లో కనిపిస్తూ ఉంటుంది. కట్ చేస్తే కొన్ని రోజుల్లోనే జోయన్ లిప్సీకి ఫ్రెండ్లా మారిపోతుంది. లిప్సీ కూడా మొదటిసారి కాస్త హ్యాపీగా ఉంటుంది. Sign language ద్వారా తన భావాలు చెప్పడం మొదలు పెడుతుంది. జోయన్ ఇంకా ఈ పాప లైఫ్ మొత్తం మార్చేయాలని డిసైడ్ అవుతుందన్నమాట. కానీ ఇక్కడ ఒక హార్ట్ బ్రేక్ వస్తుందన్నమాట. ఎందుకంటే లిప్సీ ఒక తల్లి తన పాపని ఒక నార్మల్ అమ్మాయిగా నార్మల్ స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటుంది. కానీ Sign language ఎవరికీ అర్థం కాదు. ఈ లిప్సీ ఎవరితో మాట్లాడలేదనుకొని ఈ Sign language కన్నా స్పీచింగ్ థెరపీయే యూజ్ అవుతుందని చెప్పి నార్మల్గా జోయన్తో మాట్లాడుతూ ఉంటుంది. కానీ జోయన్ లేదు, ఈ Sign language చాలా ఇంపార్టెంట్, లిప్సీకి స్పీచ్ థెరపీలో కూడా యూజ్ అవుతుందని ఎన్నిసార్లు చెప్పినా కానీ లిప్సీ వాళ్ళ అమ్మ అందరిలానే లిప్సీ కూడా వాళ్ళతో కలిసిపోవాలని చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ లిప్సీని మాత్రం కొంచెం కూడా పట్టించుకోదు. ఒకరోజు ఏమవుతుందంటే లిప్సీ తల్లి జాయిన్కి చెప్తుంది, ఇక మీరు రావాల్సిన అవసరం లేదు, మేము మా పాపకి సాధారణ జీవితం ఇస్తాం, Sign language అవసరం లేదు అని చెప్తుంది. అలా మాట్లాడిన లిప్సీ తల్లిని చూసి జాయన్ కొంచెం బాధతో లిప్సీని కలవటానికి తన ఇంటికి వెళ్తుంది. కానీ అక్కడ లిప్సీ ఎక్కడ మాత్రం కనిపించదు. సరే అని లిప్సీని కలవటానికి ఒక స్కూల్ దగ్గరికి వెళ్తుంది. అయితే ఇటు మనకి లిప్సీని చూపిస్తారు. లిప్సీ ఆ స్కూల్లో కూర్చుంటూ సైలెంట్గా ఉంటుంది, ఎవరితో మాట్లాడలేదు. ఎందు ఎందుకంటే తను ఒక డెఫ్. కానీ నార్మల్ స్పీచ్ థెరపీలు అనేవి యూజ్ అవ్వవు, Sign language అనేది కన్ఫామ్గా యూజ్ అవుతుంది. ఒక నార్మల్ స్టూడెంట్స్ పక్కన పెడితే తనకి లోన్లీనెస్ ఫీలింగ్ మాత్రం అలానే ఉంటుంది. కానీ లిప్సీ తల్లికి ఇదేమీ తెలియదు. తను ఒక నార్మల్ చైల్డ్గా అవ్వాలనుకుంటుంది. కానీ లిప్సీ అలాంటి నార్మల్ చైల్డ్ కాదు, ఒక డెఫ్ అమ్మాయి కాబట్టి తనకంటూ ఒక Sign language నేర్చుకోవాలి కన్ఫామ్గా. కానీ లిప్సీ పేరెంట్స్కి అది మాత్రం ఏమీ అర్థం కాదు. అంటే ఒకప్పుడు Sign language అనేది ఎవరు అంతగా పట్టించుకోరు. అయితే ఇటు జాయన్ లిప్సీని చూడటానికి స్కూల్ దగ్గరికి వస్తుంది. అయితే లిప్సీ ఆ పిల్లలందరూ ఆడుకుంటే ఒంటరిగా గోడ దగ్గరే ఉంటుంది. అయితే లిప్సీ జాయన్ని చూసి సైన్ లాంగ్వేజ్లో I love you అని చెప్తుంది. సేమ్ జాయన్ కూడా ఏడుస్తూ సైన్ లాంగ్వేజ్లో I love you చెప్తుంది. జాయన్ చాలా బాధపడుతుంది, కానీ ఏం చేయలేని స్థితి. చివరి రోజు లిప్సీకి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లిప్సీ ఏం మాట్లాడకపోయినా లిప్సీ ఐస్లో ఒక ఎమోషనల్ టీయర్స్ని మీరు ఈజీగా గమనించేస్తారు. లాస్ట్కి జోయన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లిప్సీ మళ్ళీ సైలెంట్గానే అయిపోతుంది. కానీ చివరి సీన్లో Sign language ఒక మాట చెప్తుంది, ధన్యవాదములు అని. అదే ఈ సినిమా మంత్రం. ప్రతి పిల్లవాడికి తనను అర్థం చేసు ఎవరో ఒకరు కావాలి. ఈ మూవీ Sign language డెఫ్ పీపుల్కి ఎంత ఇంపార్టెంటో అని తెలియచెప్పడానికే ఈ షార్ట్ ఫిలిం తీశారు. ఈ షార్ట్ ఫిలిం ఒక ఆస్కార్ విన్నర్ కూడా అయింది. కాబట్టి ఈ స్టోరీ ఇక్కడతో ఎండ్ అయిపోయిందనమాట. ఇదే the silent child పూర్తి స్టోరీ. హృదయాన్ని కదిలించే ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, comment, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీక్లో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, take care.